సార్, నాకు రెగ్యులర్గా హెడేక్స్ వస్తూ ఉన్నాయి. నేను టెన్షన్ పడుతూ ఉన్నాను. డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి?
Headache అనేది చాలా కామన్ సిమ్టమ్. ప్రతి ఒక్కరిలో one in ten people are having headache. So headache అనేది మల్టిపుల్ టైప్స్, దానికి వేరే వేరే కాజెస్ ఉంటాయి, కారణాలు ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసి tension headache. Tension headache అంటే స్ట్రెస్ వల్ల కానీ యాంగ్జైటీ వల్ల కానీ వచ్చే Headache tension Headache. ఒకటి Cluster Headache అంటారు. Cluster Headache అంటే మోస్ట్లీ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ సివియర్గా తీసుకున్నప్పుడు, బింజ్ లాగా తీసుకున్నప్పుడు వచ్చే Headache Cluster Headache. And ఇంకొకటి వచ్చేసి సైనస్ Headache. అంటే ఈ సైనస్ ప్రాబ్లం ఉండడం కానీ, జలుబు ఉండడం కానీ, కోల్డ్ వెదర్కి ఎక్స్పోజ్ అవ్వటం కానీ, ఇంతకుముందు ఎలర్జిక్ రైనైటిస్ లాగా ఉండటం కానీ, అంటే చలికి ఎలర్జీ లాగా ఉండటం కానీ, ఇవన్నీ ఉన్నప్పుడు వచ్చే Headache సైనస్ Headache. ఇంకోటి Migraine Headache. Migraine Headache అంటే మోస్ట్లీ ఏదైనా ఫుడ్ వల్ల కానీ, స్మెల్ వల్ల కానీ, హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ, స్ట్రెస్ వల్ల కానీ వచ్చే Headache Migraine Headache. And ఇంకొకటి వచ్చేసి సర్వైకోజెనిక్ Headache. అంటే మెడ ప్రాబ్లం ఉన్న వల్ల వల్ల కూడా Headache వస్తూ ఉంటుంది అనమాట. అంటే ఈ కండరాలన్నీ పట్టేసి ఇదంతా తల వెనక నుంచి ముందుకు రేడియేట్ అవుతూ ఉంటుంది, ఆ Headache వస్తూ ఉంటుంది. So these are all the types of headaches. కానీ ఈ అన్నిట్లలో డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి, ఎప్పుడు భయపడాలి అని అంటే headache lasting for more than two to three hours and it is sudden and severe headache and you are getting a headache more than two times a week, associated blurring of vision అంటే కళ్ళు సరి కనిపించకపోవటం, అసోసియేటెడ్ డిస్టర్బ్ స్పీచ్ అంటే మాట నత్తిలాగా రావటము, లేదా వీక్నెస్ అంటే చెయ్యి కాలు వీక్గా అనిపించటము, చెవుల్లో గుయ్యమని శబ్దం లాగా రావటము, ఫిట్స్ రావటము, ఇలాంటి కాజెస్ ఏమన్నా ఉన్నాయి అని అంటే definitely you should immediately consult a doctor. Thank you.
Thank you sir.